Friends, welcome to our channel Fourth Estate seventy five. Friends, channel subscribe చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే చేసుకొని సపోర్ట్ చేయగలరు. అలాగే నేను పెడుతున్న వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయగలరు, కామెంట్ చేయగలరు, ఇంకా నచ్చినట్లయితే షేర్ చేసి సపోర్ట్ చేయగలరు. Thank you. దిక్కులు దిక్పాలకుల గురించి ఇప్పుడు మనం తెలుసుకు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దిక్కులు వాటిని పరిపాలించే దిక్పాలకుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రజలు శుభకార్యాలు మొదలుకొని గృహ నిర్మాణాల వరకు ప్రతి ఒక్క అంశాన్ని కూడా దిక్కులతో ముడిపెట్టి ముడిపెట్టడం అందరికీ తెలిసిన విషయమే. మరి అటువంటి దిక్కుల్లో ప్రధానమైనవి నాలుగు. అవి తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తర దిక్కులు. ఈ నాలుగు దిక్కులకు మధ్య భాగాల్లో ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి అనే దిక్కులు ఉంటాయి. ఈ నాలుగు దిక్కులను విదిక్కులు అంటారు. ఈ లెక్కన మొత్తం ఎనిమిది దిక్కులు అంటే అష్టదిక్కులు అన్నమాట. ఈ ఎనిమిది దిక్కులకు కూడా ఒక్కో దిక్కునకు ఒక్కో దేవుడు అధిపతిగా ఉంటారు. వారినే దిక్పాలకులు అంటారు. అంటే దిక్కులను పరిపాలించేవారు అని అర్థం. అష్ట దిక్కుల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆ దిక్కులకు అధిపతులు ఎవరు, వా వారి ప్రభావం, గుణగణాల గురించి తెలుసుకుందాం.
అష్ట దిక్కులు వాటి అధిపతులు. తూర్పు దిక్కునకు ఇంద్రుడు అధిపతి, పడమరకు వరుణుడు అంటే వానదేవుడు, దక్షిణ దిక్కునకు యముడు యమధర్మరాజు అధిపతి, ఉత్తరానికి కుబేరుడు, ఈశాన్యానికి ఈశ్వరుడు, వాయువ్య దిక్కునకు వాయుదేవుడు అధిపతి, నైరుతికి నిరృతి రాక్షసుడు, ఆగ్నేయ దిక్కుకు అగ్నిదేవుడు.